ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. రేపు 14వ తారీఖు శుక్రవారం నాడు చంద్రగ్రహణం అమ్మ. అయితే మన భారతదేశంలో చంద్రగ్రహణం లేదు, విదేశాల్లో ఉంది. అయినా సరే ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని ఆ గ్రహణం పడే టైంలో చేసుకుంటే ఎంతో కొంత శక్తి, అద్భుతమైన శక్తి పుట్టిద్ది. నేను 2-3 వీడియోల్లో చూసానమ్మా, కామెంట్ ఎవరో కానీ పెడుతున్నారు, గవర్నమెంట్ జాబు నాకు రావాలి గురువు గారు, ఏదైనా మంత్రం చెప్పండి. అలాంటి వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం అమ్మా, చాలా చక్కని అవకాశం ఇది. ఆ టైంలో మనకి గ్రహణం లేకపోయినా విశ్వంలో ఉన్నది ఒక చంద్రుడే కాబట్టి అక్కడ మన గ్రహణం, ఆ గ్రహణం పడే టైం అప్పుడు విశ్వం నుంచి శక్తి విడుదలయ్యింది. ఒక అద్భుతమైన శక్తి, కాస్మోటిక్ ఎనర్జీ విడుదలయ్యింది. ఆ టైంలో ఎవరైనా మంత్రజపం చేసుకున్నా వాళ్ళకి అద్భుతమైన ఫలితం తప్పకుండా వచ్చింది. గర్భిణీ స్త్రీలు కూడా బయటికి రాకపోవడం మంచిది. అంటే మనకు లేదు ఆ టైంలో మనకు కనబడదు కదా గ్రహణం అని చాలామంది అనుకుంటారు. ఎందుకైనా మంచిది, ముందు జాగ్రత్త తీసుకోవడం మంచిది కదమ్మా. అయితే ఈ ప్రాసెస్ ఎవరికైనా ఉద్యోగం లేని వాళ్ళు గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు కదా, వాళ్ళు ఈ మంత్రాన్ని ఆ రోజు చక్కగా ఉపయోగించుకుని వాళ్ళు తర్వాత ధనం ఇబ్బందులు పడేవారు, ధనంతో ఇబ్బంది పడి అప్పులైపోయిన వాళ్ళు, ఆర్థిక బాధల్లో ఉన్న వాళ్ళు, అలా ఏ సమస్యకైనా సరే ఆ రోజు చక్కగా నేను చెప్పిన పరిహారం చేసుకోండి, అద్భుతమైన ఫలితం తప్పకుండా వచ్చింది. ఇప్పుడు నేను ఇవ్వబోయే మంత్రం భైరవ మంత్రం, భైరవుడికి సంబంధించిన మంత్రం బాబు. కరెక్ట్గా మనకు ఆ రోజు 10:30కి స్టార్ట్ అయ్యి గ్రహణం మొదలయ్యిద్ది. తర్వాత 2:30 దాకా ఉంటుంది, మధ్యాహ్నం 2:30 దాకా ఉంటుంది. ఆ టైంలోనే ఇది చేసుకోండి. 10:30 అనేసరికి మీరు ఈ లోపల నేను చెప్పే ప్రాసెస్ అంతా ఏర్పాటు చేసుకుని ఉంచుకోండి. చక్కనే ఒక మీ పూజా మందిరం దగ్గరే పెట్టుకోండి. ఇది ఒక ప్లేట్ తెచ్చుకొని, చిన్న ప్లేటు, దాని నిండా బియ్యం పోసుకొని ఆ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ చక్కగా జుమ్ముకొని జల్లి దాని మీద ఒక కొబ్బరి చిప్ప, మంచి చిప్ప రౌండ్గా పగిలిన చిప్పను ఒకటి తెచ్చుకొని దానికి లోనంతా కుంకుమ రాయండి. తెల్లగా కొబ్బరి కనబడకుండా కుంకుమ రాసి దాని నిండా మంచి నువ్వుల నూనె తెచ్చుకోండి. గానుగ దగ్గరికి వెళ్ళి నువ్వుల నూనె తెచ్చుకొని దాని నిండా నువ్వుల నూనె పోసి, ఇప్పుడు లోన కొబ్బరి అంతా ఎర్రగా అయిపోయింది కదా, లోనంతా నువ్వుల నూనె పోసుకొని ఒక ఎర్రని క్లాత్ తెచ్చుకోండి. ఒక జాకెట్ ముక్క, మంచి కాటన్ జాకెట్ ముక్క తెచ్చుకొని చిన్న రవ్వ చింపి చిన్న ముక్క చింపుకోండి. దాంట్లో మిరియాలు చిన్న మూట కట్టుకోండి. ఇంత మూట కట్టుకోండి. ఇంత మూట కట్టి అందులో దింపండి. ఆ మిరియాలు మూట కట్టి చిన్న మూట కట్టుకోవాలి. చిన్న మూట కట్టుకుని ఆ మూటను అందులో దింపండి అమ్మ. ఆ నువ్వుల నూనెలో దింపి ఆ పైన ఒత్తు వచ్చేటట్టు చూసుకోండి. అదే మూటకి పైన ఒత్తులాగా చక్కగా తయారు చేసుకొని ఆ ఒత్తిని వెలిగించండి అమ్మ. చక్కగా మీ ఎదురుగా పెట్టుకోండి. మీ ఎదురుగా పెట్టుకొని ఒక దర్భచాప ఉంటే దర్భచాప, లేదంటే మామూలుగా ఏదైనా క్లాత్ పరుచుకొని దాని మీద కూర్చొని బ్లాక్ హకిక్ మాల్ ఉంటే మంచిదే. హకిక్ మాల్ ఇప్పటికి ఇప్పుడు దొరకదు గురువు గారు అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని చక్కగా సుఖాసనంలో కూర్చొని, ఆసనాలు వేసుకున్న వాళ్ళు అయితే పద్మాసనము అలాంటి ఆసనాల్లో కూర్చోండి. ఏమి ఆసనాలు వేయని వాళ్ళు సుఖాసనంలో కూర్చొని చక్కగా 10:30 కానించి 2:30 దాకా ఈ మంత్రాన్ని చేసుకోండి బాబు. చాలా శక్తివంతమైన మంత్రం. అదిగాక ఆ టైము చాలా శక్తివంతమైన టైం అనమాట. ఆ టైంలో చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వచ్చింది. గ్రహణం పట్టుకా నుంచి అది చేసే ముందర స్నానం చేయండి బాబు. చక్కగా స్నానం చేసుకొని కూర్చొని ఈ మంత్రం చక్కగా జాగ్రత్తగా చేసుకోండి. మళ్ళీ 2:30కి టైం చూసుకొని మళ్ళీ అప్పుడు లేచి అప్పుడు మళ్ళీ స్నానం చేసుకోండి. పట్టుకా నుంచి విడుపు దాకా ఒక స్నానం చేసుకోండి బాబు. ఈ గ్రహణం మనకి కనిపించలేదు గురువుగారు, మనకి లేదు కదా అనుకుని అని ఎవరు సందేహపడద్దు. చక్కగా కొద్దో గొప్ప శక్తి తప్పకుండా ఉంటుంది బాబు. ఆ టైంలో చేసుకోండి. ఇది అయిపోయినా సరే ఈ మంత్రాన్ని మాత్రం కంటిన్యూగా చేసుకోండి. చక్కగా రాత్రిపూట మీరు ఏదో ఏ పనికైనా వెళ్ళొచ్చినా, మీరు ఏ ఆఫీస్కి వెళ్ళొచ్చినా రాత్రిపూట 9ంటికి కూర్చొని ఈ మంత్రాన్ని చేసుకోండి. ఇది చాలా అద్భుతమైన మంత్రం బాబు. మీకున్న దోషాలన్నీ చక్కగా తొలగించే మంత్రం ఇది. సరే బాబు, ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
చూడండి బాబు, ఈ మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి. దీన్ని చదివేటప్పుడు ఇదే గురువు ఉపదేశంగా భావించి ఆ రోజు చక్కగా చేసుకోండి. ఆ రోజు డైలీ కంటిన్యూ చేయండి బాబు. నేను జాగ్రత్తగా చదివినప్పుడు మీరు చక్కగా చూసుకోండి, మీకు అప్పుడు అర్థమైంది. ఓం జూం హూం భం కాలభైరవాయ మమ దుష్టగ్రహాన్ కట్ఫట్ జాహి శ్రియం దేహి స్వాహ. అక్కడ జాహి బాబు, అక్కడ సరిచేసాము. జాహి శ్రియం దేహి స్వాహ అది. ఓం జూం హూం భం కాలభైరవాయ మమ దుష్టగ్రహాన్ కట్ఫట్ జాహి శ్రియం దేహి స్వాహ. ఓం జూం హూం భం కాలభైరవాయ మమ దుష్టగ్రహాన్ కట్ఫట్ జాహి శ్రియం దేహి స్వాహ. ఈ మంత్రాన్ని చక్కగా చేసుకోండి బాబు.